దీని ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 2,20,000 మాత్రమే. మన దగ్గర చూడండి, instant same day loan facility కూడా ఉంది.
okay.
మీరు same day just only 5 to 4 అవర్స్లోనే మేము మీకు డెలివరీ కూడా ఇచ్చేస్తాం వెహికల్ విత్ లోన్లా.
సేమ్ డేలోనే లోన్తో అలా
ఆటోమేటిక్లో ఉంది, జస్ట్ ఓన్లీ 30,000 మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 2.5 లక్షలు మాత్రమే. Cars24 కొత్త కొత్త ఆఫర్లు తీసుకొచ్చింది, కొత్త కొత్త పాలసీస్ తీసుకొచ్చింది. మార్కెట్లో ఒక గేమ్ చేంజర్ అంది ఒకటి Cars24 ఒకటి తీసింది. బెస్ట్ ఫీచర్ తీసుకొచ్చింది lifetime warranty, 30 days return policy. ఇది మీకు ఏ కంపెనీ ఏ బ్రాండ్ ఇవ్వదు. ఈ 30 డేస్ మీరు వాడుకోండి, నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేసేయండి.
30 డేస్. ఓకే. ఒకసారి మన దగ్గర అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర చూడండి, స్టార్టింగ్ ప్రైస్ 2 lakhs నుంచి 20 lakhs దాకా మన దగ్గర కార్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కార్ సార్ చూడండి, 2016 మోడల్ అండి, జస్ట్ 60,000 తిరిగింది.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి వీడియో డిస్కషన్ చూస్తున్నారు కదా, Cars24లో అయితే ఉన్నాం మనము. ద ఇండియాలోనే బిగ్గెస్ట్ మార్కెట్ ఏదైనా ఉందంటే మాత్రం అది సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అండి. ఈ రోజు అయితే మనము Cars24 మనం అత్తాపూర్ యార్డ్లో అయితే ఉన్నాం. వీళ్ళైతే బెస్ట్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు మన క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా. అయితే వీళ్ళు ఏంటంటే మీకు కార్ తీసుకుంటే 1 ఇయర్ వారంటీ కాదు, 1 మంత్ వారంటీ కాదు, లైఫ్ టైం వారంటీ ఇస్తున్నారు. ప్లస్ మీకు కార్ నచ్చకపోతే 30 డేస్లో రిటర్న్ కూడా చేయవచ్చు. ఇంకోటి, మీకు ఫైనాన్స్ కావాలనుకున్నా విత్ ఇన్ 1 డేలోనే అంటే 3 to 4 అవర్స్లో మీకు లోన్ కూడా అప్రూవల్ అవుతుంది. మరి ఈ రోజు ఈ వీడియోలో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, వాటి యొక్క ప్రైజ్ ఏంది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఓకే సార్, ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాం?
ఈ వీడియోలో చూడండి సార్, Cars24 కొత్త కొత్త ఆఫర్లు తీసుకొచ్చింది, కొత్త కొత్త పాలసీస్ తీసుకొచ్చింది.
ఓకే
దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను సార్.
ఓకే, ఇప్పుడు అంటే ఏముంది, ఎలా ఉంది అంటే?
ప్రజెంట్ చూడండి సార్, మార్కెట్లో ఒక గేమ్ చేంజర్ అంది ఒకటి Cars24 ఒకటి తీసింది.
Okay
మీకు కంపేర్ టు ఏ డీలర్షిప్ కానీ ఏ బ్రాండ్ అయినా చూసుకుంటే Cars24 అనేది ఒకటి బెస్ట్ ఫీచర్ తీసుకొచ్చింది, lifetime warranty.
okay
Lifetime warranty అంటే ఏంటంటే దీని గురించి మీకు నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
okay
సపోజ్ మీరు ఒక వెహికల్ తీసుకున్నారు అనుకోండి, దాని మీద మనం ఇంజన్ గేర్ బాక్స్ వచ్చేసి మేము మీకు వెహికల్ లైఫ్ వచ్చేసి 15 ఇయర్స్ ఉంటుంది.
okay
సో మేము మీకు 12 ఇయర్స్ వరకు మేము మీకు లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాం.
ఓకే
ఇది కాకుండా మన దగ్గర ఇంకోటి ఏంటంటే 1 మంత్ దాకా ఇంజన్ గేర్ బాక్స్ వారంటీ మీకు కాంప్లిమెంట్గా మేము ఇస్తున్నాం. అది కాకుండా 30 days return policy.
okay.
ఇది మీకు ఏ కంపెనీ ఏ బ్రాండ్ ఇవ్వదు. even 30 డేస్లో మీకు వెహికల్ నచ్చకపోతే మీరు 30 డేస్లో వెహికల్ రిటర్న్ ఇవ్వచ్చు.
30 days return policy అంటే? ఓకే, కార్ ఇచ్చేయచ్చు.
30 డేస్, 30 డేస్ మీరు వాడుకోండి, నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేసేయండి.
ఓకే, సూపర్.
ఇది మీకు ఓన్లీ ఆన్ Cars24 మాత్రమే ఇస్తుంది.
ఓకే, ఒక కస్టమర్కి సేల్ చేసే ముందర కార్కి మరి ఎలా చెక్ చేస్తారు అనేది ఎట్లా ట్రస్ట్ చేస్తారు?
మేము కార్ తీసుకోక ముందు, కస్టమర్ దగ్గర కార్ పర్చేస్ ముందు మేము 300 క్వాలిటీ చెక్ చేసిన తర్వాతనే మేము వెహికల్ ఇక్కడికి తీసుకొస్తాం.
ఓకే
అప్పుడు ఆ వెహికల్ మీకు సేల్ చేస్తాం.
ఓకే, ఒకసారి మన దగ్గర అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర చూడండి, స్టార్టింగ్ ప్రైస్ 2 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ దాకా మన దగ్గర కార్ అవైలబుల్గా ఉన్నాయి. రండి, మీకు కొన్ని కార్ చూపెడతాను.
Okay okay
right sir, ఇది కార్ సార్ చూడండి, 2016 మోడల్ అండి.
okay,
just 60,000 తిరిగింది. టాప్ ఎండ్ ఆస్తా వెహికల్. ఈ ప్రైస్ వచ్చేసి మనకు 4,90,000, single owner vehicle. రండి, ఇంకో car చూపెడతాను.
single
ఈ కార్ వచ్చేసి 2014 మోడల్ స్విఫ్ట్ డిజైర్ అండి. జస్ట్ ఓన్లీ 90,000 తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 3,98,000, second owner vehicle.
Okay sir, ఇంకోటి చాలామంది ఎందుకంటే 10 లక్షలు 15 లక్షలు పెట్టాలంటే అంత అమౌంట్ ఉండదు. మన దగ్గర ఏమన్నా ఈఎంఐ ఆప్షన్ ఎలా ఉంటుంది?
మన దగ్గర చూడండి, instant same day loan facility కూడా ఉంది.
okay,
మీరు ఇవాళ same day, just only 5 to 4 అవర్స్లోనే మేము మీకు డెలివరీ కూడా ఇచ్చేస్తాం వెహికల్ విత్ లోన్లా.
సేమ్ డేలోని లోన్తో అలా లోన్తోని.
బట్ కొన్ని కండిషన్ ఉంటాయి, ప్రొఫైల్ బాగుండాలి, సిబిల్ బాగుండాలి.
ఓకే,
అట్లా అయితే మాత్రం ఇచ్చేస్తాం. సిబిల్ బాగా లేకున్నా కూడా మేము ప్రైవేట్ ఫైనాన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
జీరో డౌన్ పేమెంట్ ఏమైనా ఉందా? జీరో డౌన్ పేమెంట్ ఏమైనా వచ్చే అవకాశం?
జీరో డౌన్ పేమెంట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, డిపెండ్స్ ఆన్ వాళ్ళ ప్రొఫైల్.
ప్రొఫైల్ని బట్టి జీరో డౌన్ పేమెంట్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి.
ఓకే, నెక్స్ట్ వెహికల్ చెప్పండి.
రండి సార్. గ్రాండ్ i10 అండి, 2017 model, just only 28,000 driven అయింది.
ఓకే సార్,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకు 4.3. ఈ vehicle Tata Nexon XZA Plus, top end, second top vehicle. ఇది మోడల్ వచ్చేసి 2020 మోడల్ అండి. Third owner vehicle, but still neat కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 5.5 ల్యాక్స్ మాత్రమే. రండి, గ్రాబ్ చేసుకోండి ఆఫర్ని.
ఎంత? 5 lakh?
5.5, 2020 model vehicle, చాలా నీట్ అండ్ గుడ్ కండిషన్లో ఉంది. Everything alloy wheels, diamond cut alloy wheels ఉంది. Touch screen, camera, push start button, everything features ఉన్నాయి.
ఎంత చాలా తక్కువ ధరకు వచ్చేస్తుంది.
చాలా Cars24 అంటేనే చాలా తక్కువ ధరలో మీకు కార్ అనేది దొరుకుతుంది.
5.5 అంటే. Okay,
ఇది 2020 మోడల్ డాట్సన్ వెహికల్ అండి. దీని ఆటోమేటిక్లో ఉంది. జస్ట్ ఓన్లీ 30,000 మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 2.5 లక్షలు మాత్రమే.
2.5 lakhs.
2.5లో మీకు టాప్ ఎండ్ గాడి ప్లస్ నీట్ కండిషన్లో దొరుకుతుంది.
Okay
sir, ఇది వచ్చేసి 2016 మోడల్ అండి. ఆల్టో 800 వెహికల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 2,20,000 మాత్రమే. జస్ట్ ఓన్లీ 60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది బండి. ఇది టాటా టియాగో అండి, ఎగ్జెడే.
okay sir,
ఇది ఆటోమేటిక్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనది 4.5 అండి. జస్ట్ ఓన్లీ ఇది 12,000 మాత్రమే తిరిగింది. నీట్ కండిషన్లో ఉంది. టైర్స్, సిల్ టైర్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఇంటీరియర్ కూడా నీట్ కండిషన్లో ఉంది. ఇది 2023 మోడల్ అండి. టాటా Nexon, complete top end with sun roof, touch screen, alloy wheels, push start button, everything ఫీచర్స్తో loaded ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 9.5 ల్యాక్స్ మాత్రమే. ఇది టాటా పంచ్ అండి. 2022 model, just only 25,000 driven, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7 ల్యాక్స్ మాత్రమే ఉంది. Single owner vehicle. ఇది టాటా ఆల్ట్రోజ్ అండి.
Okay sir.
2023 model, 24 registration, just only 18,000 మాత్రమే తిరిగింది. డార్క్ ఎడిషన్ అండి. Complete top end, touch screen camera, everything features అయిన దీనికి మీకు అవైలబుల్గా ఉన్నాయి. ప్లస్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 8 ల్యాక్స్ మాత్రమే.
8 lakhs.
షోరూంలో మాత్రం ఈ వెహికల్కి కాస్ట్ వచ్చేసి 13 ల్యాక్స్ ఉంది. మన దగ్గర జస్ట్ ఓన్లీ 8 ల్యాక్స్కి మాత్రం కొత్త కారు దొరుకుతుంది మీకు. ఇది ఎకో స్పోర్ట్ అండి.
Okay sir.
2020-21 model అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 9.5 ల్యాక్స్ మాత్రమే. జస్ట్ ఓన్లీ 15,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది బండి.
Okay.
Automatic, complete top end, sun roof, alloy wheels, push start button, everything ఫీచర్స్తో loaded ఉంది బండి. ఇది వచ్చేసి 2024 మోడల్ టాటా అల్ట్రోజ్ అండి, డార్క్ ఎడిషన్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 9 ల్యాక్స్ మాత్రమే. Single owner vehicle, less driven, neat కండిషన్లో ఉంది బండి. రండి సార్.
ఎంత తిరిగింది?
సార్, జస్ట్ ఓన్లీ 14,000 తిరిగింది సార్ బండి.
ఎంత తిరిగింది? 14,000 మాత్రమే.
14,000 మాత్రం తిరిగింది. కొత్త బండి.
Okay.
Seal tyre, everything genuine parts, genuine, ఒక్క పార్ట్గా రిపేర్ కాలేదు దీనికి.
ఓకే సార్, ఫైనల్గా మన కార్స్ 24 ఈ అడ్రస్ చెప్పేసేయండి.
ఇది వచ్చింది sir, pillar number 184, Mantra mall, basement 3లో ఉంది సార్.
ఓకే, మనకు హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి మన బ్రాంచ్?
హైదరాబాద్లో టోటల్ ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. కొంపల్లి, బాచుపల్లి, అత్తాపూర్, జీవీకే మాల్, ఈ Four branches ఉన్నాయి.
Okay sir. Okay, thank you, thank you sir.
Thank you అండి.